Thank you. ఒకసారి ఎందుకు వచ్చినా తెలుసా మీ అందరికి?
ఎందుకు వచ్చుంటావు? ఇక్కడ పులిహోర పెడతారు కాబట్టి తినడానికి వచ్చుంటావు నువ్వు, అంతే కదా?
అరే పులిహోర కాదురా, నా బాధ చెప్పుకొని వచ్చిన వీళ్ళకి పులిహోర అయిపోయింది, ఫ్యాన్ అయిపోయింది.
అంటే చలికాలం కదా, మేమే ఆపేస్తున్నాం, చలి ఎక్కువేస్తుందని.
చలి ఎక్కువ వేస్తున్నానా? సరే కానీ నువ్వు నేను ఇక్కడికి ఎందుకు వచ్చినావు? నేనంటే వీళ్ళు మా అమ్మలు కాబట్టి మా ఊరు కాబట్టి అందరూ తెలుసుకోవాలని వచ్చింది.
నేనంటే పెళ్లి చూపులకు వచ్చాను. వర్ధన్నపేటలో అమ్మాయిలు బాగుంటారు, పద్ధతిగా ఉంటారు అంటే.
అరే పెళ్లి చూపులకు పోతే అక్కడెక్కడ పోవాలి, ఇటు ఎందుకు వచ్చినావు మరి?
పులిహోర బాగుందని బయట టాకొచ్చింది, కలిపేద్దామని, అదే తినేద్దామని.
సరే కానీ నువ్వు నేను కొంచెం తిరుగుతూ మాట్లాడుకోవాలి.
వెళ్ళమంటున్నావు,
అరే నేను ఏం పడితే నీకేంద్రా, నువ్వు ఊరు.
వాడుతున్నావు.
సరే మనం చూసుకున్నట్టయితే ఏమైందంటే నాకు ఈ మధ్యన మనసు ఏం బాగుండలేదు. ఎందుకు? మొన్ననే పెళ్ళయింది నాకు. పెళ్ళైనాక బాగుంటుందా? ఒకసారి ఇంటికి పోయి మీ ఆయన అడగండి, చెప్తారు. మీరందరూ ఇక్కడ ఉంటే వాళ్ళకి ఎందుకు బాగుంటది? అయితే పెళ్ళయింది మొన్న, పెళ్ళైతే ఊరికే టార్చర్ పెడతాను మా వైపు. టార్చర్ మీకు తెలుసు కదా ఎట్లుంటది. పొద్దుగాల లేవగా డైపర్ తెమ్మంటది, ఎప్పుడు టిఫిన్ పెట్టేటప్పుడే. ఈ లొల్లి భరించలేదని ఏం చేసిన, రాత్రి తాగి వచ్చిన ఇంటికి. తాగి వచ్చి డోర్ కూడా అస్సలు తీస్తలేదు. ఇంకా డోర్ కూడా తీస్తలేదని గట్టిగా అరిస్తే బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఏమైంది అప్పటి నుంచి అరుస్తుంటే నువ్వు డోర్ తీస్తలేవు అంటే తాగి వచ్చినావు కదా నువ్వు అంటాను. నీకెట్లా తెలిసింది నేనేం తాగిరాలే అన్నా. నువ్వు అప్పటి నుంచి డోర్ కొడతలేవురా, గోడ కుదుతాను. డోర్ కొడితే నేను బయటకు వస్తా, గోడ కుదుతాను. ఆడవాళ్ళు ఎట్లుంటారంటే పోలీసు దొరకబడ్డది.
నువ్వు రా, నువ్వు రా చెప్తా, నువ్వు ఆగవా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
అరే అరే అరే
ఇప్పుడు నువ్వు ఏం చెప్పుకున్నావు నువ్వు?
నా బాధ చెప్పుకుంటున్నా, నా బాధ చెప్పుకుంటున్నా.
ఒరే, నీకన్నా ఎక్కువ బాధలు ఉన్నాయి ప్రపంచంలో, కన్నా ఎక్కువ బాధలు ఉన్నాయి ఎవరో తెలుసా? ఈడు.
అరే ఆయనకేం బాధ ఉంది, మంచిగా ఉన్నారా గట్టిగా.
నీ బాధ చెప్పరా.
నాకేం బాగాలేవు, నాకేం బాగాలేవు.
అరే మనకి ఏం బాధ లేవు, వాడు వదిలేరా కొంచెం.
ఒరే, నీకు అర్థం కావట్లేదు, నీకు బాధ లేదా? ఏమండి ఇంకో వీడికి పెళ్లికి ముందు ఎలా ఉంది జుట్టు, ఎలా ఉంది సెట్టి నాగుపాములాగా ఇక్కడ దాకా ఉంటుంది. మరి ఇప్పుడు వానపాము అయిపోయింది. ఇది బాధ కాదా?
కాదు కదా, ఆ ఇంటికి ఏం చేసింది రా ఆవిడ?
ఒరే, నీకు ఒక విషయం తెలుసా? వీడికి తలలేకపోయినా సరే ఆ లావు మాత్రం హ్యాపీరా.
ఎందుకు?
ఆ ఈడి తలతోనే కదా ఆ ఇంట్లో ఉన్న స్టీల్ సామాన్ కొనిస్తుంది.
ఇక్కడ స్టీల్ సామాన్ ఉన్నది ఓకే, కానీ మీరు ఇంటికి వెళ్ళమని నేను బాధ లేదా ఆమెకు?
ఎందుకు ఇంటి సామాన్లు ఉన్నాయి కదా, వీడి చుట్టూ రాళ్ళు ఇచ్చేయడం, రాళ్ళు ఇచ్చేయడం, చూడు మొత్తం స్టేడియం అయిపోయింది. అది వీడి బాధ.
ఓకే వద్దురా నాయన, అరే నా బాధలు మళ్ళీ 6 నెలల తర్వాత వస్తారా?
ఇంకో బాధ ఉంది వీడికి. నీ బాధ కన్నా వీడి బాధ,
నేను చెప్పుకొని కొంచెం.
నీ బాధ చెప్పారా?
నా బాధ హలో
ఏ
బాధలు ఎక్కువైపోయినాయి.
పెట్టి ఏడుస్తున్నారు. అది ఆ రాస్తా. ఈ మధ్యన బాగా పొట్టొచ్చేస్తుంది వాడికి, ఏదో చెప్పరాడికి.
డైట్ చేయమని రా, జిమ్ము మన తగ్గుతుంది కదా.
ఒరే రోజుకి ఎన్ని పూటలు తింటున్నావు నువ్వు?
నేను రోజు 3 పూటలు అరకిలో మాత్రమే తింటున్నా.
అరకిలో నువ్వు
ఒరే పూటకారికి వెళ్ళి తింటున్నావా? ఒరే అది పొట్ట యాదగిరి గుట్ట అది. మా హైదరాబాద్ రింగ్ కూడా ఉంది కదరా.
కాదు కాదు కాదు, వీడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
వెల్డింగ్ చేస్తా ఉంటాడు.
ఓ రాళ్ళు రెండు రెడీ చేసుకొని తలకాయ కొట్టుకోమని.
ఒరే నీ వల్ల ఇదైపోయిందిరా. ఒరే ఒరే ఇంకో విషయం ఏంటంటే పాపం వీడికి పెళ్ళి అయింది, ఈ లావిడేమో అదే పుట్టింటికి వెళ్ళిపోయింది.
సరే కానీ ఎందుకు ఏమైంది?
ఏమైంది ఏంటి, పాపం ఈ లావిడ కోసం 10,000 పెట్టి పట్టు చీర కొన్నాడు, చీర కాదాక మ్యాచింగ్ బ్లౌజ్ కొన్నాడు, దానికి గాజులు కొన్నాడు, ఇయర్ రింగ్స్ కొన్నాడు, ఏంటి మొత్తం అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ మ్యాచింగ్, చివరికి చెప్పులు కూడా మ్యాచింగ్ కొన్నాడు రా.
ఒరే ఇన్ని మ్యాచ్ ఉన్నారు, దీనికి మ్యాచ్ అవుతుందా లేదా చూసుకున్నారా ఫస్ట్ టైం?
నాకు డౌటేరా.
వీడికి అరే
ఒరే అన్ని మ్యాచింగ్ కొన్నావు కానీ అసలు ఆవిడ నువ్వు మ్యాచ్ అవుతా లేవో టచ్ చేసేవేంటి అసలు?
మ్యాచింగ్ లో చూద్దాం పోలేదురా, వీడు మ్యాచ్ కాలేదని పోయింది. అది తీసుకొని పో.
ఒరే
అరే రెండు ఎల్లు ఎల్లికి రాళ్ళు రెడీ చేసుకో, తలకే కొట్టుకో.
రెండు వెల్డింగ్ రాడ్లు చేసుకుని ఎత్తు కొట్టుకో.
అయ్యో ఇన్ని బాధలు, ఒక్కొక్కరు ఎన్ని బాధలు ఉన్నాయండి అబ్బా. సరే నేను అయితే పెళ్లి చేసుకున్న తర్వాత మా ఫ్యామిలీ ఏంటంటే జాయింట్ ఫ్యామిలీ. జాయింట్ ఫ్యామిలీ అంటే తెలుసు కదా, ఉమ్మడి కుటుంబం, అందరు కలిసే ఉంటారు మా ఇంట్లో. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం అంటే ఎవరెవరు కలిసి ఉండాలి? మా డాడీ, మా అమ్మ, లేకపోతే మా అమ్మమ్మలు, వాళ్ళు వీళ్ళు ఉండాలి కదా. ఇక్కడ వాళ్ళు ఉండరు. నా పెళ్ళ వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ చెల్లె, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ జాయింట్ మొత్తం ఉంటది. నా జాయింట్ రాలిపోతాయి ఇక్కడ రోజు అలా విడలేక. అన్నా ఒక్క టార్చర్ పోతే ఒక టార్చర్ ఉంటుందండి జాయింట్ ఫ్యామిలీలా. సరే వీళ్ళని ఎప్పుడన్నా యాత్రలకు ఎటన్నా తీసుకుపోదాం అనుకున్నాం అనుకో, రైల్వే స్టేషన్ కూడా వీళ్ళని లారీ కట్టుకొని తీసుకుపోవాలి. అంతమంది ఉంటారు. ఓసారి సమోసాలు కొనుక్కోద్దామని పోతుంటే వాడు నన్ను అడుగుతాడు, భయ్య సమోసాలు ఎంత అని. ఒరే నేను సమోసాలు అమ్ముకునేటాను కాదురా, మా ఫ్యామిలీ కొనుక్కోపోతానా.
రా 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 రా, నీకు నీ బాధలు ఉన్నాయి చెప్పుకోరు వీడికి.
వాడు
వీడు చెప్పుకోవచ్చు కదా నీ బాధలు. ఏంటి ప్రాబ్లం ఏంటన్నా నీకేంటి ప్రాబ్లం? రే రారా,
ఏందిరా మీ బాధలు ఏందిరా?
ఊళ్ళో ఉన్న మగాళ్ళందరినీ కొడుతున్నారు రా,
మగవాళ్ళందరూ కొడుతారా?
మగాళ్ళందరినీ కొడుతున్నారు.
అరే కొడితే ఆడలు కొట్టాలి కానీ మగవాళ్ళు ఎందుకు కొడతారు?
ఎందుకంటే పాపం వీడు వీళ్ళ ఆవిడకి చీర కొంటున్నాడు, నగలు కొంటున్నాడు, కావాల్సిన అన్ని కొంటున్నాడు. అయినా కూడా ఊర్లో జనాలు కొడితే ఆవిడ కొట్టాలి.
అయినా అవును కదా, మగవాళ్ళు ఎందుకు కొడతారు?
ఎందుకు కొడుతున్నారంటే తెంగర వెళ్తున్నావేంట్రా, ఈ తెలియదేంటి ఎందుకు కొడుతున్నారు నువ్వు?
వాళ్ళని అడుగు మరి.
ఈ ఆవిడ పాపం చీర కొంటున్నాడా, నగలు కొంటున్నాడా?
మైక్ దగ్గర.
ఆవిడ కుదురుగా ఉంటుందా? లేదు, పక్కింటికి వెళ్తుంది. వదినా నాగా మా ఆయన కొన్నాడు చూడు బాగా, ఈ వారి ఎత్త వారి వెళ్ళిపోతుంది బాగా.
కుదురుగా ఉండరు కదా. వీళ్ళు వెళ్ళేమో, ఏమండి పక్కింటి ఆవిడే పెద్ద కోపం ఉన్నది అంటది. ఆడు ఊరుకున్నాడా, నేను కొనలేను అంటాడు. ఈవిడేమో ఆడిని ఉతికేస్తుంది, ఆడొచ్చేమో ఈయన ఉతికేస్తున్నారు. సూర్యుడు ఎలా అయిపోయాడు ఒరేయ్,
బాధ లేవంటే రా, ఎందుకు వెళ్ళి నువ్వు అదేంటి? అది బాధ కదా?
రెండు రెండు రాళ్ళు చేసినట్టు కొట్టుకో.